గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
న్యాయం కోరుతూ భర్త ఇంటి ముందు ఒక బాధిత మహిళ తన 5 ఏళ్ల కూతుర్ని పట్టుకొని నిరసనకు దిగుతోంది. తనకు న్యాయం కావాలని కోరుతోంది. ఏంటి అసలు తన భర్త నుంచి తనకు జరిగినటువంటి అన్యాయం ఏంటి అడిగి తెలుసుకుందాం. మీ పేరండి?
నా పేరు నక్షత్ర మేడం.
పాప పేరు?
పాప పేరు మోక్షిత మేడం.
మోక్షిత. ఎందుకు మీ భర్త ఇంటి ముందు మీరు ధర్నా చేయాల్సిన పరిస్థితి?
మేడం ఇతనికి చాలా ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి మేడం. పబ్జీలు ఆడుకుంటూ మమ్మల్ని పట్టించుకునేవాడు కాదు మేడం స్టార్టింగ్ అంతాని. అది ఒక్కటే బ్యాడ్ హ్యాబిట్ ఏమో అనుకున్నాను. తర్వాత తెలిసింది మేడం పబ్జీలోని గేమ్స్ ఆడుతూ అమ్మాయిలకి ట్రాప్ చేసేవాడని చెప్పేసి. అక్కడ చాలా మంది అమ్మాయిలు చెప్పారు మేడం. అక్కడ అమ్మాయిలు చెప్పాక ఓకే దిశలో కూడా కంప్లైంట్ ఇచ్చాను మేడం. అక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసుకున్నాడు మేడం. అక్కడ కూడా నాకు న్యాయం జరగలేదు మేడం దిశలో కూడా. అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని తనకు ఫేవర్గా మాట్లాడించుకున్నాడు. అది వదిలేసాను. కోర్టులో కేసారు, అది తిప్పిస్తున్నారు. పోనీ అదంతా పక్కన పెట్టింది. ఏదో రోజు మారు వస్తాడు అనుకున్నాను మేడం. సొంత అక్కను కూడా రమ్మని అడిగాడు మేడం వీడు పడుకోవడానికి. ఆ రికార్డ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మొన్న మొన్న నాకు చెప్తున్నాడు మేడం, నాకు ఈ అమ్మాయితో పడుకున్నాను, ఆ అమ్మాయితో పడుకున్నాను, నీతో సుఖం లేదు అని చెప్తున్నాడు. ఆడికి రోజుకో వర్జిన్ కావాలంటున్నాడు. ఇంకా నాకు అన్ని కనుక్కుంటే ఈ అమ్మాయితోని పెళ్లి చేసుకుని ఈ అపార్ట్మెంట్లో పెళ్ళమని చెప్పుకొని తిరుగుతున్నాడు అంటే మేడం. నేను ఇంకా అది విని నేను అసలు తట్టుకోలేకపోయాను మేడం.
ఏం పేరు ఆయన పేరు?
ఆయన పేరు సాయి తేజ మేడం.
ఏం చేస్తుంటాడు?
సాయి తేజ నావెల్ త్రిపురాణ వెంకట సాయి తేజ మేడం. నావెల్ డాకెట్లో చార్జ్ మ్యాన్గా చేస్తున్నాడు. సినిమాల్లో పెద్ద హీరో అయిపోతాడంట మేడం. పెళ్ళం పిల్లల్ని మోసం చేసి సినిమాలో ఏ హీరో అయిపోతాడు మేడం. ఆ తీసిన సినిమా కూడా ఒక వర్స్ట్ సినిమా మేడం. ఒక అన్ని దరిద్రపు సీన్లు ఉండి సినిమా చేశాడు మేడం. ఆ సినిమా మాయిల్లోనే అమ్మాయిలు ట్రాప్ చేస్తాడు. మా పాపకు ఒక రోజు బాగాలేక నేను మెడికల్ అడ్మిట్ చేశాను మేడం. ఐసీయూలో ఉందని కాల్ చేశాను మేడం. ఆ రోజు కూడా రాలేదు మేడం. మా పాపను కూడా పట్టించుకోలేదు. పోన్లే మారుతాడు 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 ఎన్నాళ్ళు చూసినా సరే ఇంకా నాకు తెలిసింది ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇక్కడ దీన్ని ఉంచుకున్నాడు. ఈ అమ్మాయికి అన్నీ తెలుసు మేడం. నేను ఎన్నోసార్లు చెప్పి చూసాను, నాకు పాప ఉందంటే నీకు ఎవరుంటే నాకేంటి, నాకు కావాలి, ఆడే కావాలి, అని నేను విడిచిపెట్టను, నువ్వేం చేసుకుంటావో చేసుకుని నన్ను అంటున్నారు మేడం. తిరిగి
ఎన్నాళ్ళైంది నక్షత్రం మీకు మ్యారేజ్ అయ్యి?
మేడం మాకు మ్యారేజ్
మీరు వెడ్డింగ్ ఆల్బమ్ కూడా తీసుకొచ్చినారు.
2015లో అయింది మేడం. మాకు మ్యారేజ్ 2015లో ఫిబ్రవరిలో మ్యారేజ్ అయ్యింది మేడం. ఇదిగోండి సార్, 2015లో లవ్ కమ్ అరేంజ్డ్ మేడం.
లవ్ మ్యారేజ్ అండి?
మా పేరెంట్స్ అందరూ ఒప్పుకున్నాకే చేసుకున్నాం మేడం.
మీకు ఎట్లా పరిచయం అప్పుడు?
నాకు ఈ మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం మేడం. ఒక మూవీ ఆడిషన్లో నేను కూడా వెళ్ళాను మేడం. నా దరిద్రానికి అప్పుడు ఈ ఎదవ వచ్చారు మేడం. అప్పుడు కూడా చెప్తున్నారు ఇంట్లో ఎవరితో ఎక్కువ ఫ్రెండ్షిప్లు చేయొద్దు అనేసి. ఈ మాయ మాటలు ఎలా ఉంటాయి తెలుసా మేడం? వెంకటేశ్వర స్వామి మాలలు వేసుకొని నేను ఈ మొత్తం ఈ పురుష ప్రపంచానికి పతివ్రత అని చెప్తాడు మేడం. చాలా దారుణమైన మాటలు మేడం. రోజుకు ఒక వర్జిన్ కావాలంటాడు. పెళ్ళంతోనే చెప్పాడు. ఆ రికార్డింగ్స్ కూడా నేను ఫస్ట్ సబ్మిట్ చేశాను మీడియాకి. తిరిగి ఇచ్చాను మేడం.
కంప్లైంట్ ఇచ్చున్నారా మీరు దిశలో కానీ లేకపోతే లోకల్ పోలీస్ స్టేషన్
మేడం నేను ఈ రోజు మీడియా ముందు చెప్తున్నాను, పేరుకే దిశ మేడం. ఏ ఆడపిల్లకు కూడా న్యాయం దిశలో జరగట్లేదు. ఈ రోజు నేను ఇంకెవరు రాని వాళ్ళు చాలా మంది మేడం. దిశలో అయితే న్యాయం జరగదు మేడం. ఎవరితో చెప్పిస్తే వాళ్ళకి ఎవరికైతే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందో వాళ్ళ తరపునే మాట్లాడుతున్నారు. ఆడ హత్య చేయని, మానభంగమే చేయని, ఆడికి ఇన్ఫ్లుయెన్స్ ఉంటే అంతే, వాడిదే ఇంక పై చేయి మేడం. నేను ఎంత పోరాడాను మేడం.
ఇది మీ మ్యారేజ్ అప్పుడు మొదట్లో బాగానే ఉండేవారా? ఎప్పుడు అసలు విషయం తెలిసింది?
లేదు మేడం, ఫస్ట్ 1 ఇయర్ ఒక్కటి బాగానే ఉన్నాడు మేడం. తర్వాత తర్వాత నాకు అలా డబ్బులు అడగడం, ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకురా, డబ్బులు తీసుకురా, డబ్బులు తీసుకురా.
ఏం చేస్తుంటారు మీ పేరెంట్స్?
మా పేరెంట్స్, మా ఫాదర్ నావెల్ ఎంప్లాయీ మేడం. ఆయన VR తీసుకున్నారు హెల్త్ బాగాలేక. మా మమ్మీ కూడా క్యాన్సర్ సర్వైవల్ మేడం. యాక్చువల్లీ ఆవిడ చుట్టూ పాపం 4 సంవత్సరాలుగా మెంటల్గా డిస్టర్బ్ అయి తిరుగుతున్నారు మేడం. సార్ దాన్ని పట్టుకురండి, రమ్మనండి, నాతో పాటు రమ్మనండి. అమ్మాయి
మీరేం చేస్తుంటారు నక్షత్ర?
మేడం, నేను ఫస్ట్ హౌస్ వైఫే మేడం. నేను ఎక్కడికి బయటికి కూడా వెళ్ళించేవాడు కాదు.
ఏం చదువుకున్నారు?
చదువుకొని నేను డిగ్రీ అయింది మేడం. నేను డిగ్రీ చేశాను. నేను ఇప్పుడు వర్కింగ్ కూడా టీచర్గా వర్క్ చేస్తున్నాను మేడం నవ్యాంధ్ర స్కూల్లోని. నేను ఎంత ట్రై చేశాను మేడం. ఇంకా లాస్ట్ పెళ్ళి అయిపోయి ఈ అపార్ట్మెంట్లో పెళ్ళమని చెప్పుకొని తిరుగుతుంటే ఇంక నేను ఇంక భరించలేకపోయాను మేడం. ఇన్ని భరించాను కేవలం దీనికోసమే మేడం, నా కూతురు కోసం భరించాను మేడం. ఏ రోజు కూడా నేను దీనికి తండ్రి లోటు దీనికి ఉన్న తప్ప ఇంకే లోటు లేదు madam.
వస్తే ఏడుస్తుంది పాప.
Last time Father's Day అయినప్పుడు అందరు ఫాదర్ వీరబొమ్మ షోలో అందరు ఫాదర్స్ తీసుకొస్తే ఏడ్చింది మేడం. ఆ రోజు ఏడ్చేసి నాకు లేరా అని అడిగింది మేడం. అడగండి మేడం, తల్లి చెప్తుంది. ఆ రోజు ఏడ్చుకొని చెప్పింది మేడం. ఆ రోజు నేను చాలా బాధపడ్డాను యాక్చువల్లీ.
ఏంటి ఇప్పుడు ఏం న్యాయం కోరుతున్నారు నక్షత్ర? ఏంటి ఏంటి మీ ప్రాబ్లం జస్ట్?
మేడం మీడియాకి నేను దాన్ని పెళ్లి చేసుకున్నానని స్టేట్మెంట్ ఇచ్చాడు మేడం. ఇలాంటి వాడిని ఏం చేయాలో సొసైటీ మీరే చెప్పండి మేడం. నాకు ఇంత అన్యాయం జరిగినందుకు నా లైఫ్ అంతా స్పాయిల్ చేసేసాడు మేడం. అదే అది నాకు తిరిగి చెప్తుంది, నీ సంగతి ఎలా తేల్చాలో నాకు తెలుసు అంటుంది ఇప్పుడు లోన. అంటే రేపు నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ నా కూతురు కానీ థ్రెట్ ఉంది మేడం. నన్ను ఏమైనా చేసి చంపేస్తారు మేడం, డౌట్ లేదు. ఈడు కానీ అది కానీ అందరూ నన్ను చంపేస్తారు మేడం, నా కూతురిని నా ఫ్యామిలీని.
వాళ్ళ ఫ్యామిలీ నుంచి మీకు ఎట్లా సపోర్ట్ ఉంది? అత్తింటి ఫ్యామిలీ నుంచి కానీ
వాళ్ళ సపోర్ట్ ఉన్నది మనం ఎంతవరకు అంటే నేను బాగా మాట్లాడినంత వరకే. ఆ అబ్బాయి గురించి నేను మాట్లాడితే వాళ్ళ నాన్నగారు సపోర్ట్ చేయరు మేడం.
తెలుసా తన క్యారెక్టర్ ఇలాంటిది అనేది?
తెలుసు మేడం, అన్నీ వినిపించాను ఆయనకు, అన్నీ తెలుసు.
ఇప్పుడు మీరు చెప్తున్నారు అక్క వరుస అక్కే ఆఫర్ చేసిన కాల్ రికార్డ్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి అంటున్నారు.
అవును
ఇవన్నీ వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలుసా?
తెలుసు మేడం. నేను వినిపించాను, ఇంటికి వెళ్ళి మరి వినిపించి చెప్పాను మొత్తం. ఆవిడ మీదకి గొడవకి వెళ్ళారు.
ఒక్కసారి మీరు అంటున్న ఎవిడెన్స్.
ముందెళ్ళనా ఫంక్షన్ చూడు, ఇల్లు అది
చిన్నపిల్లడు వాడే.
ఉమ్, ఉమ్.
తిను ఏమవుతారు?
ఏమని అడిగాడు?
తనకు అక్క అవుతుంది మేడం, నాకు వదిన అవుతుంది.
చెప్పు తీసుకొని కొడతానన్నా.
అన్నావా?
ఉమ్.
అంత డైరెక్ట్‌గా ఎలాగ అడిగాడే నిన్ను?
నువ్వు అలాగే అడిగాడు.
ఏమని?
నువ్వు నాతో పడుకుంటావా, నాకు ఇస్తావా అనేసి అని చెప్పు తీసుకుని కొడతాను ఎదవా, నీ కంటి కనుక కనపడుతున్నాను రా
అబ్బా, అక్క, సొంత అక్క.
సొంత అక్కని అడిగాడు
నేను.
ఆ!
ఆ?
హ్మ్.
నేను నీకు వాయు వస్తువు లేదా?
హ్మ్. హ్మ్.
నా కొడుకున్నాడు, అంత కొడుకున్నాడు, నా
హ్మ్.
ఇంక వినిపించొద్దులేండి, అర్థమైపోతుంది అందరికీ, చూసే
కొడుకుతో పాటు కొడుకుతో సమానం తమ్ముడు.
సార్. అమ్మ నెక్స్ట్
వాళ్ళకి
అలా ఎలాగ అనిపిస్తుందా?
చెప్పింది అయితే నన్ను టచింగ్ చేశాడు, నా పక్కకు వచ్చి పడుకొని మరి బలవంతం చేశాడని కూడా చెప్తుంది.
ఏదో పెళ్లికి బాబాయ్ పిలిచాడని ఒక ఇంటి ఆడపిల్లకి ఒక అక్కగా వచ్చాను,
ఇలాంటివి చూపించాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
హ్మ్.
ఇది నాకు ఏదో ఇచ్చేస్తారు పెట్టేస్తారని కాదు.
ఇప్పుడు వినండి మేడం, ఇది ఒకటి వినండి.
ఈ విషయం బాబాయ్కి పిన్నికి చెప్పినంటే నీకు ముందు పడతాయి, నీ ఎవరైతే అమ్మాయి వస్తే అమ్మాయి తెలిస్తే నువ్వు ఇలా ఇద్దరైపోతా అంటే ఆ వద్దు కిరణ్ ఎవరికి చెప్ప అడిగారని ఎవరికైనా అనుకుని పిల్లల మీద ఒట్టు అలాగ అనేసరికి నేను అనుకున్నాను,
ఏసేసాడా? హ్మ్.
నా పిల్లలకి నేను చేసిన తప్పు అయితే నా పిల్లలకి ఏం అవ్వకూడదు, నా పిల్లలకి ఒట్టు తీసి కట్టు మీద పెట్టేశాడు, అందుకే నీకు చెప్పాను.
హ్మ్. హ్మ్. నువ్వు
నన్ను
ఇగో
నీతుందని కూడా చెప్పావే.
నేను నిద్దట్లో వచ్చి నా పక్కన పడుకున్నాడు తెలిసాడు
ఎవరు?
తేజగాడు.
నీ పక్కనా?
నేను అంటే ఆ గదిలోని బాబాయ్ పిన్ని కొందన అందరూ పడుకున్నారు ఆ గదిలో.
ఆ! ఆ!
నేను తేజ
చాలండి, ఇంక అర్థమైపోతోంది.
ఒక్క వినండి వినండి ప్లీజ్, ఇదే వినండి.
ఫేస్ లో ఉన్న బ్యూటీ క్యారెక్టర్ లో అసలు ఎక్కడా కనిపించటం లేదు.
తేజ గారు మంచం మీద పడుకున్నాడు, నేను బాబుని వేసుకుని కింద పరుపు వేసుకుని పడుకున్నా తేజ గదిలో.
చూడండి, కింద పడిపేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
అలా అడగగానే నేను గసిరేసాను. గసిరేసిన తర్వాత బాబు నేను పడుకుంటూ వచ్చి నా పక్కన పడుకున్నాను.
హ్మ్.
మామూలుగా తమ్ముడే కదా క్యాజువల్ గా అంటే మా వంశీ ఎలాగో వాడు నాకు అలాగే కదా, ఫోన్లే కదా, కొన్ని చిన్నపిల్లడు తెలిసి తెలియక అలా అడిగాడు
అవును.
టచింగ్ చేశాడని కూడా చెప్తుంది ఆవిడ.
కొన్ని అని నేను కొన్ని తప్పుగా పోనీ తమ్ముడే కదా అని చెప్పి ఊరుకున్నాను.
ఇప్పుడు.
కాలు చేతులు మీద వేసాడు, నువ్వు మధ్యాహ్నం అక్కడి నుంచి లేచి మీద పైకి వెళ్ళి పడుకో, నేను నన్ను బయటికి వెళ్ళి పడుకోమంటానంటే వద్దు వద్దు కిరణ్ నేను పడుకో పడుకో చెప్పి పైకి వెళ్ళి.
హ్మ్.
చాలా చాలా దారుణంగా ఉన్నాయి. నాన్న పేరేంటి?
మోక్షిత.
మోక్షిత, ఏం చదువుతున్నామా?
Third class.
ఎందుకు ఇప్పుడు అమ్మ ఏడుస్తోంది, ఎందుకు ఇక్కడికి వచ్చారు? నాన్న నీకు మాట్లాడ్డా? నాన్న నీతో
అస్సలు
ఎప్పుడు మాట్లాడ్డా? నువ్వు మరి ఎప్పుడైనా ఫోన్ చేసావా?
చేయలేదు. ఆడొక పెద్ద వరస్ట్ ఎదవ. ఆయన చంపేసినా నాకు పర్లేదు.
తప్పు, అలా మాట్లాడకూడదు. ఇప్పుడు ఏం కావాలి? నాన్న కావాలా నీకు?
మా వద్దు,
ఏం వద్దా? నాన్న వద్దా అసలు? ఏం ఎందుకు వద్దు?
ఆ మంచోడు కాదు.
మంచోడు కాదా?